ఇక్కడ కూడా fishing అయితే చేస్తున్నారు మంచిగా. మాక్సిమం జూమ్ చేసా. హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే సింగూర్ డ్యామ్కి మళ్ళీ fishing అయితే వచ్చేసాం. మనతో పాటు ఏందన్న ఛానల్ జిఎస్ఆర్ fishing కూడా వచ్చిందనమాట. లొకేషన్కి అయితే మనస్పాట్గా వచ్చారు. ఈరోజు fishing అయితే చేద్దాం మంచిగా. అంతా కూడా ఫీడర్లు ఆడుతున్నాం. చూస్తున్నారు కదా, ఈ గాలి ఈ యొక్క సిచ్యువేషన్లో మనకి ఫీడర్లే నడుస్తుంది. ఓకే, feederfishing అయితే చేద్దాం. బయట కూడా రెగ్యులర్గా యూజ్ చేసేదే ఉంటుంది, ఇందులో పెద్దగా పెట్టుకునేది ఏముండదు. మేత సేమ్ అదే తవుడు, అదే గోధుమ పిండి, అదే ఎగ్స్, అదే కలిపి అయితే యూజ్ చేస్తున్నాం మనం. ఇంకా మహా అయితే తీయ ఉండడం కోసం బెల్లం నీళ్ళు అయితే కలుపుతున్నాం. ఓకే, ఈ వీడియో కనుక ఈ బయటతో సక్సెస్ అయితే ఈ బయట స్పెషల్గా మనం ఒక వీడియో అయితే చూపిస్తాం. ఓకే, చూస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇవి ఫీడర్స్ అనమాట, fishing feeders. ఓకే, ఈ ఫీడర్ వచ్చేసి వాటర్లో మనం పిండి పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది మీకు అయితే నేను ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఫీడర్ అనేది నీళ్ళలో పడినాక అదిగో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఫీడర్ పిండి పెట్టిందేమో స్ప్రింగ్ వచ్చేసి కింద ఉంటుంది. ఆ హుక్స్ అనేవి నీళ్ళలో పైకి తేలి అలా కదులుతూ ఉంటాయి అనమాట లోపల. ఆ కదులుతూనే చేపకైతే పట్టుకుంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను కలిపిన పిండి అయితే తవుడు, కోడిగుడ్లు, మైదా పిండి, ప్యారలైజీ బిస్కెట్లు కూడా మిక్స్ చేశాను అనమాట. ఫ్రెండ్స్, ఇదే ఫిష్ బైట్ అయితే ఈరోజు నేను యూజ్ చేస్తున్నాను. సింగూరు డ్యామ్లో ఈ ఫిష్ బైట్ బాగా యూస్ అవుతుంది. ఓకే, ఖచ్చితంగా మీరు కూడా కలిపండి, కలిపి ట్రై చేయండి. ఖచ్చితంగా చేపలు అయితే పడతాయి. ఓకేనా? feederfishing ఏ విధంగా చేయాలో చూడండి. ఫీడర్కి మరీ ఓవర్గా కూడా పెట్టుకోవద్దు మేత, ఎందుకంటే ఫీడర్ బాగా వెయిట్ అయిపోయిందంటే మనం వేసేటప్పుడు ఖచ్చితంగా చైన్ నొప్పి వస్తుంది, ఇంకోటి ఏలు కట్ అయిపోతుంది. సో మరీ వెయిట్ అనేది పెట్టుకున్నా వేస్ట్, మీడియంగా అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా పాపప్స్ కూడా సింపుల్గా ఎలా పెట్టుకున్నా ఓకే, ఎందుకంటే అది వాటర్లోకి వెళ్ళాక పైన నేల మీద తేలితే మీకు ఇంతకుముందు కూడా చూపించాను, చూస్తున్నారు కదా. ఆ విధంగా ఫీడర్ అయితే పెట్టేసుకొని ఒక డబ్బా వేసేసుకుందాం.
చూసారు కదా, నేను రెండో ఫీడర్ కూడా పెట్టుకున్న పిండి చక్కగా మీడియంగా పెట్టుకున్నాను, గుండ్రంగా. అదేవిధంగా పాపప్స్ కూడా చక్కగా పైన అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పెట్టుకుంటే ఏమవుతుందంటే తొందరగా పిండి అనేది రాలిపోకుండా కొంచెం కొంచెంగా రాలిపోతుంది. అసలు మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా. కరెక్ట్గా మనం సరిపడా గట్టితనంతో కలుపుకుంటే ఫీడర్ మీద పిండి అనేది చక్కగా నీట్గా అలా కొద్ది ఎక్కువసేపు అయితే ఉంటుంది. దగ్గర దగ్గరగా 1 అవర్ మ్యాక్సిమం 40 మినిట్స్ అయితే ఫీడర్ అయితే వాటర్లో తొందరగా కరిగిపోకుండా ఉండేలా చూసుకుంటే మన చేప అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఫీడర్ కిట్ పెట్టుకోవాలి పిండి. పాపప్స్ ఊడిపోతాయి వాటర్లోకి వెళ్ళాక. ఓకే, గుంజు గుంజు.
అన్న అయితే వీడియో తీస్తున్నాడు. మొత్తం మబ్బు పట్టేసి చీకటి చీకటిగా వస్తుంది. మొత్తం మబ్బు పట్టేసి ఉండటం వల్ల చీకటి చీకటిగా వస్తుంది అంటున్నా.
నేను నాతో పాటు వచ్చిన అన్న కూడా చక్కగా డబ్బాలు అయితే మేమైతే లోపలికి వేసేసుకున్నాం ఫీడర్ గాలాలు. మా పక్కన ఉన్న ఒక అంకుల్ అయితే చాలా విచిత్రంగా అయితే చేశాడనమాట. మొదటగా పిండి అయితే 4 మంత్రాలు 3 చింతకాయలాగా చేశాడు.
ఐం ఫట్ స్వాహ.
ఈ రోజు అయితే నాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్. మీరైతే చూడొచ్చు వీడియోలో ఎంత కామెడీ ఉంటుందో.
అటు కాదు ఇటు.
మన అంకుల్ అయితే గుచ్చేగలను గిరగిర తిప్పి వెనక్కి విసురుతున్నాడు, లేదంటే పక్కోడు గుచ్చేగల మీద విసురుతున్నాడు. మామూలు కామెడీ కాదు.
సేమ్ సైజ్.
అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, జిఎస్ఆర్ fishing. ఓకే, అన్న సపోర్ట్ చేయండి ప్లీజ్. అన్నకైతే చేప పడింది. ఓకే ఓకే, చేపల పచ్చడి, సింగూరు చేపలు, సింగూరు చేపల ఫ్రై, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, mushroom fry. Lunch time.
Lunch time.
ఓకే
చూడండి, ఈ రోజైతే fishing తక్కువైంది మాకు. 2 రోజుల నుంచి ఇక్కడ భయంకరమైన వర్షం, దీనివల్ల వాటర్ అనేది ఎక్కువైపోయింది సింగూరులో. అదేవిధంగా సింగూరు గేట్లు కూడా ఓపెన్ చేశారు, వాటర్ పెరిగిందని చెప్పేసి. దీనివల్ల fishing అయితే మాకు తక్కువైంది. ఈ లొకేషన్కి రావాలంటే మ్యాక్సిమం ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చాక రండి, అప్పుడైతే ఖచ్చితంగా fishing ఎక్కువ అవుతుంది. ఓకే,
లైక్ మీరే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి అన్న. వీడియో
మేము గాయత్రి హిల్స్ నుంచి వచ్చాము.
గాయత్రి Jubilee Hills నుంచి.
Jubilee Hills, road number 10, Kachiguda,
మీరు ఎక్కడి నుంచి అన్న? మీరు ఎక్కడ చాచా?
Chaderghat.
చాలా దూరం నుంచి అయితే అన్న వాళ్ళు సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చారు. సో ఇవాళ అయితే ఫిషెస్ అన్న వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. ఈరోజు వలలు కట్టడం వల్ల fishing సరిగ్గా జరగలేదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో సేమ్ గ్రూప్తోనే ఒక గ్రూప్ వీడియో చేయాలనుకుంటున్నాం, ఖచ్చితంగా చేస్తాం. Okay, subscribe చేసుకోండి.
Swamy is a nice guy. Please subscribe and like and follow.
Okay, thank you.